మన భారతదేశ చరిత్రని మన చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఎంతో వక్రీకరించి చెప్పారు. మనకి ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా ఆ టైంలో ఒక ముస్లింని పెట్టి మన పాఠ్య పుస్తకాల్లో మన చరిత్ర ఎలాగ చురిపేశారో మీ అందరికీ తెలుసు. సో ఇంత జరుగుతున్నప్పుడు మనం మోదీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మనకు చాలా ధైర్యం వచ్చింది. సో అంత బ్రహ్మాండంగా ఉన్న చరిత్రలో ఇప్పుడు యూట్యూబ్లో ఒక ధ్రువ్ రాఠీ అనేవాడు ఇష్టం వచ్చినట్టు వాగుతున్నాడు, వాడు చరిత్రని ఇంకా మార్చేస్తున్నాడు, చాలామంది ల్యాక్ వ్యూస్ వస్తున్నాయి. దాని గురించి మీరు అభిప్రాయం చెప్పండి. ఎందుకంటే దాన్ని మనం ఇంటి కొట్టాలి, దాన్ని మనం అందరం దాన్ని ఖండించాలి. ఖండించి ఆ వీడియోని మనం యూట్యూబ్లో లేకుండా చేయాలి. దానికి తగ్గట్టుగా మీరు అందరూ సహకరించాలి. ఈ విషయం గురించి మీరు చెప్పాలన్న. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అన్న వాడు పేర్లనే ఉన్నది టట్టి అని. సో వాడి గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత బెటర్. వాడు అయితే ఫ్యాక్ట్ ఏడికైనా స్టార్ట్ అవుతుంది అని అంటే ధ్రువ్ రాఠీ అన్నారు కాబట్టి, ధ్రువ్ రాఠీ మీరు ఒక ప్యాటర్న్ ఒక 10 వీడియోస్ తీసి చూసుకుంటే ఫస్ట్ మీరన్న మాటకైనా నేను స్టార్ట్ చేస్తా. వాడిని మనం ఎట్లా ఆపుతాం? ఆపలేము. వాడు యూట్యూబ్కి కంప్లైంట్స్ ఉంటాడు, వాడు యూట్యూబ్ రెగ్యులేషన్స్కి కరెక్ట్గా ఉంటాడు. అన్లెస్ అండ్ అంటిల్ వాడు అక్కడ ఏదైనా చేడిచాడు చేస్తేనే మనం వాడిని గెలుకోవచ్చు. వాడు మాట్లాడేది కూడా రాజ్యాంగబద్ధంగా మాట్లాడతాడు. వాడు పొలిటికల్గా కరెక్ట్ ఉన్నాడు అని అంటే వాడిని ఏదైనా మనం యాక్ట్ చేసవచ్చు. వాడు కాన్స్టిట్యూషనల్లీ కరెక్ట్ ఉంటున్నాడు. సో వాడిని మనం ఎట్లా టార్గెట్ చేస్తామనే దానికంటే వాడిని మనం నరేటివ్కి కౌంటర్ నరేటివ్ ఎట్లా ఇస్తామని అనేది మన గోల్ పెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ వాడు ఏం చేస్తాడు, ఒక ఫ్లైటు ఈ మహాసముద్రంలోకి పోతుంటే ఎందుకు మాయమైంది, వరల్డ్ వార్ 2లో ఈడేం తిన్నాడు, ఈడేడ చచ్చిండు, ఇట్లాంటి మాటలు మాట్లాడంగానే పోరలందరూ జర ఎంతూజియాస్టిక్గా చూస్తారు. ఎందుకు చూస్తారు అని అంటే ఇప్పుడు ఈ ఇన్ని పేజీలు చదివితే దొరికే కంటెంట్ వాని ఒక్క ఛానల్ చూస్తే మనకు నెత్తిలెక్కుతుంది. సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు లేకపోతే ఏడికైనా వచ్చిన వాళ్ళకి ఈ కంటెంట్ కొంచెం అవసరం ఉంటుంది. ఇది ఎంత ఉన్నది అననే దానికంటే ఎక్కువ ఇందులో ఎంత నిజం ఉన్నది అనేది మనం చూసుకుంటే సాల్వ్ అవుతుంది. మీరు ధ్రువ్ రాఠీ అని అన్నారు, నేనేమంటా అంటే ఇల్లు గెలిచి రచ్చ గెలవాలి అని అంట. ధ్రువ్ రాఠీ దాకా పోయే కంటే ముందు ఈడొక నాగుపాము ఉన్నది తెలుగు రాష్ట్రాలల్లో, కప్పగొంత వేసుకొని మాట్లాడతాడు, అట్లా కాదండి అనేది మాట్లాడతాడు. ఒక మనిషి ఉన్నాడు, ప్రొఫెసర్ నాగేశ్వరరావు అంటారు ఆయనని. ఈయన ఏం చేస్తాడంటే, అంటే మీకు చెప్తున్నా, వీళ్ళు ఏం చేస్తాడనంటే, అగో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను వేరే వాళ్ళని తీసుకొని ఎగ్జాంపుల్ మాట్లాడలేను కాబట్టి నా ఎగ్జాంపుల్ నేనే తీసుకొని మాట్లాడతా. ఫలానా మనిషి ఫలానా రాజు, అబ్బా బయట మొత్తం ఏం దానాలు చేస్తున్నాడు, ఏం ధర్మాలు చేస్తున్నాడు, ఏం పరిపాలన చేస్తున్నాడు అని చెప్తాడు. కాకపోతే వాడు ఇంటికి వచ్చి రోజు మర్డర్ చేస్తాడు, అది చెప్పాడు, సగం నిజాలు చెప్తారు. ఈ రాత్రికి వచ్చి మర్డర్ చేస్తాడని అంటారు చూడు, ఇది మనం ఎక్స్పోజ్ చేయాలి. ఇది ఒక్కటి మనం ఎక్స్పోజ్ చేస్తే సెట్ అవుతుంది. ఇప్పుడు ధ్రువ్ రాఠీ అనేటోడికి పేరు ఎందుకు వస్తుంది అని మీ లాస్ట్ క్వశ్చన్ తీసుకుంటే, ఇవాళ కాంగ్రెస్ ఏదైనా చెప్తే మీరు నమ్ముతారా అన్న?
ఆ కాంగ్రెస్ ఏదైనా చెప్తే నమ్మరు అని అన్నందుకు పాపము ఒక లిల్లీని పట్టుకున్నారు. ఆ లిల్లీ వాడు సిల్లీ ఛానల్ పెట్టుకున్నాడు. ఆ సిల్లీ ఛానల్ పెట్టుకొని రైమింగ్ లింక్ ఒకటి వస్తుంది, మనం మాట్లాడలేము. సో ఆడు మాట్లాడతాడు. ఆడిని మాట్లాడంగానే ఏమైందంటే ఆడిని కూడా మనం మూతిమిద్దాన్ని క్లియర్గా చెప్తే ఈడో పెద్ద పటీచర్ గాడు అని చెప్పి మనకు అర్థమైంది. ఈ పటీచర్ అని అర్థమైన తర్వాత ఎవడో ఒకడు మాట వినాలి కదా. ఆడు ప్రయత్నం ఆడు చేస్తూనే ఉంటాడు, ఆడు విశ్వ ప్రయత్నం ఆడు చేస్తూనే ఉంటాడు. వాడేం చేసిండు, వాడు వీడిని ఎండార్స్మెంట్ చేస్తాడు. ఈ లిల్లీ వచ్చి సిల్లీగా ఆ ధ్రువరాటిని ఎండార్స్ చేస్తాడు. మనం ఏం చేస్తామనంటే ఈడేం చెప్తుండో అని చూస్తాం. నేను అంటానా సూసుడు ఎందుకు, బీపీ పెంచుకున్నాడు ఎందుకు, షుగర్ ఎందుకు పెంచుకున్నాడు, సీదా చూడాలా అని ఇట్లా బంద్ చేయాలా, మనకు నచ్చింది చూసుకోవాలా. నేను అదే చెప్తా.
అన్న ఒక పాయింట్ ఏంటంటే, ధ్రువరాతి అనేవాడు చెప్తున్నటువంటి విషయాలన్నీ కూడా ఏమి సత్యమైనవి కావు, అన్ని అర్ధసత్యాలు. అర్ధసత్యాలు ఎప్పుడూ ప్రమాదకరమే, అబద్ధాలనైనా ఛేదించవచ్చు. ఉదాహరణకు ఒక విషయం చెప్తా. భారతదేశం ఎప్పుడూ కూడా ఆవు మాంసాన్ని ఎగుమతి చేయలేదు. ఆవు మాంసం కానీ ఎద్దు మాంసాన్ని ఎగుమతి చేయలేదు అధికారికంగా. అది అంటే చట్టపరంగా అది లేదు మనకి. కానీ ఒక ఆవు బ్యాక్గ్రౌండ్లో ఒక ఆవుని అలా సాకుతూ ఉన్నట్లుగా ఒక చిన్న వీడియో చేస్తూ చిన్న ఇంట్రడక్షన్ ఇస్తూ వెంటనే అదే వీడియోలో వాడు చెప్తాడనమాట, బీఫ్ ఎక్స్పోర్ట్లో భారతదేశం చాలా అగ్రస్థానంలో ఉందని. ఇక్కడ బీఫ్ అని అంటాడు, అక్కడ ఆవుతో ఫోటో దిగాడు. దాని అర్థం ఏంటి? జనాల్ని మిస్ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు. జనాలు ఏమనుకుంటారు, అది గేదె మాంసం అనుకోరు, ఆవు మాంసమే అనుకుంటారు. కానీ ఆవు మాంసం భారతదేశం ఎప్పుడు ఎగుమతి చేయడానికి అంగీకరించదు. ఇలాంటి కల్ప్రిట్, కన్నింగ్, అర్ధసత్య మా వార్తలు చెప్పే లేకపోతే విషయాలు చెప్పే ఒక సోకాల్డ్ బ్యాచ్ ఎందుకు అతనికి అంతమంది వ్యూవర్స్ అనే విషయానికి వస్తే, దేశమంతా ఒకవైపు ఉంది, దేశ వ్యతిరేకత అంతా ఒకవైపు ఉంది అనుకుంటే వాడికి వచ్చేటటువంటి ఆ 2-3 కోట్ల మంది దేశ వ్యతిరేక సంఖ్య, మిగతా 137 కోట్ల మంది ఇటే ఉన్నారు. మొత్తం అటు చూడట్లేదుగా.
ఇందులో ఒక చిన్న అడిషన్ అన్న, మీరు అన్నదానికి ఒక చిన్న అడిషన్ ఏందనంటే, ఇవాళ మీరు ప్రాక్టికల్గా జరసేపు మాట్లాడుకుందాం, ఒక 2 సెకండ్సే తీసుకుంటా. ప్రాక్టికల్ సినారియో ఏంటంటే, ఇలా జర్నలిస్టులు ఎవరు అని చెప్పంగానే మనం ధ్రువరాటి అంటాం, లిల్లీ అంటాం, గంజాయి తోటల తులసి మొక్క అంటాం, ఇట్లా అంటాం. ఇంకెవరు అనగానే బర్కాదత్ అంటాం, రవీష్ అంటాం. మన అమోఘ్ పేరు ఒక్కసారి అని చెప్పిరానా? ఈడ కూర్చున్నా మన అన్న పేరు చెప్పిరానా? శశిధర్ అన్న పేరు తీసుకురానా? ఈ పేర్లు రావు. ఎందుకనంటే వీళ్ళే జర్నలిస్టులు. వెనకటికి ఉన్న కమ్యూనిస్టులు ఇలా అనలిస్టులు అయ్యి కత్తులు పట్టుకుంటుర్రు. వెనకటికి గన్ను పట్టుకున్నారు, తర్వాత పెన్ను పట్టుకున్నారు, ఇప్పుడు మైక్ పట్టుకుంటుర్రు. ఇది ప్రాబ్లం వచ్చింది ఈడ. మనం ఎన్నడలా ఈ నెట్వర్క్ ఇట్లానే నడుస్తుంది, ఈ వ్యవస్థ ఇట్లానే నడుస్తుంది. దీన్ని మనం ఎట్లా కౌంటర్ చేయాలనేది మనం చూసుకోవాలి.
దీన్ని మించింది ఇంకా పెద్ద సొల్యూషన్ మన దగ్గర ఉండదు. వాడిని ఎంత కౌంటర్ నరేటివ్ ఇంకొకటి ఏముంటుంది అంటే ధ్రువ్ రాఠీ అన్నారు కదా, వాడిని మనం ఎందుకు టెంప్ట్ చేస్తామనంటే, వాడిని ఎందుకు చూస్తామనంటే యూట్యూబ్లో, అంటే మీకు చెప్తున్నా, నేను పెద్ద యూట్యూబర్ని కాదు, హానెస్ట్గా చెప్పాలంటే నాకు అది పెద్దగా అర్థం కూడా కాదు. బట్ ఇక్కడ ఒక ఛానల్ ఇలా నడుపుతున్నాం కాబట్టి దాని గురించి కొంచెం నేర్చుకున్నాం కాబట్టి మీకు చెప్తున్నా for information of subject. Algorithm అనేది ఒకటి ఉంటుంది యూట్యూబ్లో, ఇప్పుడు అన్నకు తెలుసు, అమ్మోకి తెలుసు ఉంటుంది. ఈ అల్గారిథం ఏం చేస్తానంటే ట్రాఫిక్ ఫ్లో ప్యాటర్న్ని డిజైన్ చేస్తుంది. వీడికి పాకిస్తాన్ నుంచి బాగా సపోర్టర్లు ఉన్నారు. రీసెంట్గా వచ్చిన మా అంటే మేము ఒక 80 మందిని మేమే చూసినాం, నా టీమే చూసింది, నా సొంతంగా టీం, మా చిత్రగుప్తుల టీం టీమే 80 మంది డేటా అనలైజ్ చేస్తే అందులో అందరూ ఎవ్వరు ఐడీలు పెట్టలే, కానీ ఇద్దరు ముగ్గురు దొరికిండ్రు.
100%.
ఏ షిట్టాలు ఇప్పుతాం కదా, అందుకే ఆ షిట్టాలు ఇప్పేసరికి పాకిస్తాన్కి వెళ్ళింది అది. అండ్ Facebook ట్విట్టర్ అంతా పాకిస్తాన్ది ఉన్నది. సో వీళ్ళు పెట్టంగానే ఏం చేస్తున్నారంటే హిందూ పేర్ల మీద వచ్చి ఆ ట్రాఫిక్ని ఫుల్ ఫ్లెడ్జ్గా తీసుకోపోతారు. ఆ అల్గారిథం అక్కడ వచ్చి ఆగిపోతుంది, ఎందుకంటే యూట్యూబ్ వాడికి పైసా కావాలా. ఇక్కడ మీకు ప్రొజెక్ట్ అవుతుంది, ఇక్కడ మీకు ఇక్కడ అన్ని మనం చూసి ఏమనుకుంటామంటే అబ్బాయిడు ఏమో తోపు మాట్లాడుతున్నాడు అనుకుంటాం, అందులో ఏముండదు. ఇక తెలంగాణలో చెప్పాలంటే ఇక పొట్టే ఆడ ఆడ ఏముండదు, ఆడ పొట్టు తప్ప ఇంకేముండదు, ఆడ ఒడ్ల పొట్టే ఇక అది ఏం పనికి రాదు ఆడ. ఇసుంటోళ్ళు అందరూ మనం పెద్ద, నేనేమంటా అంటే sometimes ignorance is the best medicine. ఎవడ్రాను అని అన్నావు అంటే అయిపోయి.
ఇంకొక పాయింట్ కూడా అదే ధ్రువరాతి చెప్పేటటువంటి ఆధారాలు అన్న అన్ని ఆధారాలతో చెప్తాడన్న ధ్రువరాతి తోపన్న అని కొంతమంది అంటారు అమాయకులు పాపం. వాడు చెప్పేవన్నీ కూడా మింటు, స్క్రోలిన్ను ఇలాంటి ఫక్తు యాంటీ నేషనల్ ఆల్రెడీ అనుమానాస్పదమైనటువంటి వెబ్సైట్స్, అలాగే మీడియా ఛానల్స్, వాటికి సంబంధించిన స్క్రీన్ షాట్సే
శివప్రసాద్,
యాక్షన్ అన్నారు కాబట్టి అన్న,
తీసుకుంటాడు.
వీటన్నిటికి ఒకటే మందు.
ఏవైతే ఐడియాలు తీసినా, ఒక్క నిమిషం శశిధర్ అన్న, ఏవైతే ఐడియా మేము ఈ ఐడీలు తీసినాం కదా, ఈ ఐడీలు కొంచెం మేము ఇప్పుడు కేసు కూడా ఫైల్ చేసినాం. ఇది ఎన్ఐఏకు మేము ఇండైరెక్ట్గా ఒకటి పంపినాం, సరే మళ్ళీ ఈ ఐడీలు ఇక్కడికి మ్యాచ్ అవుతున్నాయి, if we are bringing it to the notice of the authorities అని చెప్పి మేము పెట్టినాం. ఇక అది ఇక దర్యాప్తు సంస్థలు చూసుకోవాలి.
అంటే నాకు ఒకటి తెలియక అడుగుతా, మన గవర్నమెంట్ ఉంది కదా, సెంట్రల్ గవర్నమెంట్లో మనకి 10 సంవత్సరాల నుంచి ఉన్నాం మనం.
సెషన్
ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు వాడు ఇష్టం వచ్చినట్టు చేసిర్రు, ఎడ్యుకేషన్ సిస్టమ్నే మార్చేసిర్రు వాళ్ళు. ఈ యూట్యూబ్లో వీడిని ఎందుకు మన వాళ్ళు ఆపలేకపోతున్నారు?
అది కేవలం
అదే అన్న, ఇప్పుడు యూట్యూబ్ ఒకటి ఒక రెగ్యులేషన్తో నడుస్తుంది, ఒక కాంప్లైన్స్తో నడుస్తుంది. ఇప్పుడు నేను మీ ఇంట్లోకి రావాలని అంటే మీ పద్ధతులకు అలవాటు అయితేనే రావాలా. మీ ఇంట్లోకి వచ్చిన తర్వాత నేను పెత్తనం చేస్తే నా ఇంటికి వచ్చినాక నీదేంద్ర పోయి లొల్లి అని చెప్పి మనం కయ్యం పెట్టుకుంటాం. సో యూట్యూబ్ అనేది వాని ఇల్లు, వాని కంప్లైంట్స్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. వాట్సాప్ ఉన్నది, ఎన్క్రిప్షన్ ఆఫ్ the data బయట పెట్టాలా మేము అడిగినప్పుడు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం అడుగుతున్నది, దర్యాప్తు సంస్థలు అడుగుతున్నాయి. ఇవాళ వాట్సాప్ ఏమంటుంది, నేను భారతదేశాన్ని విడిచిపెడతానన్నారు. కేంద్ర సర్కార్ ఏమనన్నది, గర్వించి గర్జించి చెప్పురు, ఉంటే ఉండు పీక్తే వీక్, ఉంటే ఉండు పీక్తే వీక్, తర్వాత చూద్దామని అన్నది. ఆ సందర్భంలో వచ్చిన ప్లాట్ఫామ్లే నమో యాప్. ఎప్పటికైనా Facebook ఎగిరిపోతుంది, ఎప్పటికైనా యూట్యూబ్ ఎగిరిపోతుంది, ఎప్పటికైనా వాట్సాప్ ఎగిరిపోతుంది. ఇది ముందే పసిగట్టిన చెప్పనించక ఛాతీ నరేంద్ర దామోదర్.
సో ఇక్కడ నేనేమంటా అంటానా, మనం పెద్ద ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళము స్ట్రాటజిస్ట్లం ఉండకపోవచ్చు, అందరం ఇక్కడ ఉన్నోళ్ళం రిఫార్మిస్ట్లం ఉండకపోవచ్చు. నేను అనేది ఏందని అంటే మనం సొల్యూషనిస్ట్లం ఉండాలి. మనకు కనబడే సొల్యూషన్ ఏందని అన్నది వెతకాల. అట్లా చేస్తే చాలు, మీరు కూడా ఒక సైనికుడు అంట.
Technically he is right, morally not. అంతే. టెక్నికల్గా వాడు తెలివిగా ఆడుతున్నటువంటి ఆట అంతే.